Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు మనము రాగి సంకటి చేసుకుందామండి. వాటర్ పెట్టిన 1.5 కప్ వాటర్ తీసుకున్న దీంతో స్టవ్ వెలిగించుకుందాం. నీళ్ళు కాగుతూ ఉంటాయి వేడయ్యేలోగా. ఇది రాగి పౌడర్, ఇది నేనే చేసుకున్నాను. ఇది ఏ విధంగా చేయాలంటే రాగులు తెచ్చుకొని బాగా కడుక్కోవాలి. ఒక 6-7 టైమ్స్, ఎన్నిసార్లు కడిగినా పొట్టు లాంటిది వస్తుంటుంది. ఆ పొట్టు అంతా పోయేంత వరకు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కొంచెం తడంతా పోయేట్టుగా చేసుకొని ఒక బట్టలో, ఒక క్లాత్లో వేసి మూట కట్టి 24 అవర్స్కి మొలకలు వస్తాయి. ఇంకా పెద్దగా కావాలనుకుంటే 48 అవర్స్ పెట్టుకోవచ్చు, ఇంకా మంచిగా వస్తాయి మొలకలు. నేనైతే 48 అవర్స్ పెట్టిన తర్వాత మొలకలు వచ్చాక అవన్నీ ఒక క్లాత్ మీద పోసి ఆరబెట్టుకోవాలి నీడకి. ఆరిన తర్వాత మిక్సీ చేస్తే ఈ విధంగా పౌడర్ వస్తుంది. ఇది ఆ పౌడరు, చాలా హెల్దీ. వాటరు బాయిల్ అవుతున్నాయి. దీంట్లో హాఫ్ కప్పు రైస్, ఇది వండుకున్న అన్నమే. ఇప్పుడే అన్నం అయితే అందులోంచి కొంచెం అన్నం తీసి, కొంచెం అన్నం మనం వండలేం కదా, స్టవ్ మీద కాదు, కొన్ని బియ్యం అంటే కాదు, అన్నం అయింది, అందులోంచి తీసినాను ఈ అన్నము. ఇది ఉడకాలి మంచిగా నీళ్ళలో ఇంకా మెత్తగా. వాటర్ అంతా బాగా వేడైపోయినాయి. దీంట్లో ఇప్పుడు ఒక 3 స్పూన్ల రాగి పౌడర్ వేసి దీన్ని కదపకుండా ఇట్లనే మూత పెట్టేసేయాలి. ఒక్క నిమిషం, ఒక్కసారి చూద్దాము. మూత తీసి వాటర్ అంతా ఇట్లా పైకి వస్తాయి. ఇప్పుడు ఇది ఉడికినట్టు పిండి, దీన్ని కలపాలి మొత్తం. బాగా ఇట్లా కలిసేట్టు కలుపుకోవాలి మొత్తము. రాగి పౌడర్ అంతా రైస్కి కలిసిపోవాలి. మనం వేసిన పిండికి వాటర్కి కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇంకా స్టవ్ ఆన్లోనే ఉంది. వేడి మీద ఉన్నప్పుడే కలపాలి, లేకుంటే కలపరాదు. ఇప్పుడు ఈ స్పూన్కున్నదంతా తీసేయాలి. ఒక్క 2-3 చుక్కల వాటర్ స్ప్రింకిల్ చేయాలి. మూత పెట్టేసేయాలి ఒక్క నిమిషం. ఒక్కసారి చూద్దాం మూత తీసి. మూత కరెక్ట్గా ఉండి రావట్లేదు తీస్తే. చూడండి మంచిగా అయింది.
ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను. ఈ విధంగా కావాలి. ఇప్పుడు దీన్ని ముద్దలు కట్టుకోవాలి మనం. కానీ కాలుతుంది, ఒక్క నిమిషం ఆగి కడతాను. అది కొంచెం చల్లారేలోగా మనం పాలకూర పప్పు పోపు చేసుకుందాం. ఈరోజు పాలకూర పప్పు మా ఇంట్లోనే కాసిన పాలకూర. నెయ్యి వేస్తున్నా. ఆల్రెడీ పప్పులో వేసిన నెయ్యి చాలు. పప్పు ఉడకబెట్టినాను. ఇందులో 2 ఎగ్స్ కూడా వేసిన. నెయ్యి కాగింది, పోపు చేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతిపిండి, 1 టీ స్పూన్ పసుపు, చిన్న స్పూన్. ఇప్పుడే తెంపుకొచ్చిన ఒక కరివేపాకు రెబ్బ సుంచేసుకోవాలి. పప్పు వేస్తున్నా. ఒకసారి కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేట్టుగా. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడు చేతితోనే వేయాలి. దీంట్లో 2 ఎగ్స్ ఇట్లా కాటు పెట్టుకుని వేసుకోవాలి. దీంట్లో పప్పు ఉడికేప్పుడే పచ్చిమిరపకాయలు వేసేసిన. ఇది పచ్చిమిరపకాయల పప్పు, కారం వేయట్లేదు, ఎండు కారం. ఒక 4 ఎల్లిపాయలు, ఒక పావు స్పూన్ జీలకర్ర దంచుకొస్తానండి పప్పులో. జీలకర్ర ఎల్లిపాయలు దంచినాను. పప్పులో ఇదే వేయాలి, అల్లం వెల్లిగడ్డ వేయకూడదు. దించే ముందు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొంచెం పలసగానే చేసుకున్నా. రాగి సంకటికి పలసగా ఉంటేనే బాగుంటుంది, తిక్కుగా ఉందంటే తినలేము. కొంచెం ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. సంకటి ముద్ద చేస్తున్నానండి. కాలుతుంది బాగా. ఇంకా ముందు ఒకటి 2 అయినాయి. మూత పెట్టేసి పెడతాను. వంట అయిపోయిందండి. యాజ్ టీజ్గా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నా. ఇట్లా ఎప్పటికప్పుడు చేసుకుంటే నీట్గా ఉంటుంది కిచెన్. లంచ్ టైం అయిందండి, భోంచేద్దాము. సంకటి ఇట్లా పెట్టుకొని దీంట్లో ఇట్లా హోల్ చేసుకోవాలి. దీంట్లో కావాల్సినంత నెయ్యి కాలుతుంది, ఇప్పుడే వేడి చేసా.
మన ఇష్టం, ఎంత అయినా వేసుకోవచ్చు. హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి ఎంత అయినా వేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు చేసుకున్న పప్పు, పాలకూర పప్పు, మా ఇంట్లో పప్పు పాలకూర ఇది. ఒక ఎగ్, ఇట్లా పప్పు వేసుకొని నాన్ వెజ్ కన్నా కూడా బాగుంటుంది ఇట్లా తింటే. అన్నీ వేడిగా ఉన్నాయి, కాలిపోతున్నాయి. తినే ముందు యాస్టీస్గా అన్నపూర్ణ స్తోత్రం చదువుకోండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ స్వదేశో భువనత్రయం. తింటున్నానండి. చాలా బాగుందండి. మీరు కూడా చేసుకొని తినండి. నిజంగా కూడా చాలా బాగుంది. పప్పు చాలా బాగుంది ఇవాళ. ఎంతైనా ఇంట్లో పండిన ఆకుకూరతో చాలా బాగుంటుంది. మన చేతులు స్వహస్తాలతో చేసుకున్న పండించుకున్న ఆకుకూరలు చాలా బాగుంటాయి. చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగా కుదిరింది. చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.